Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తాటి చెట్లు ప్రకృతి సంపద అని, ఎండాకాలంలో ఎక్కడా కూడా తాటి చెట్లు అగ్నికి గురికాకుండా ఉండాలని ఎక్సైజ్ శాఖ అధికారులు, ఫైర్ సిబ్బంది, పోలీసులు చర్యలు తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శివారులోని పొట్లపల్లి రహదారి సమీపంలో ఇటీవల ప్రమాదవశాత్తు నిప్పు అంటుకొని కాలిపోయిన తాటి చెట్లను మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. భవిష్యత్తులో తాటి, ఈత చెట్లను ఎక్కువగా నాటి ఉపాధి హామీ ద్వారా వాటికి నీళ్లను పోసి వృక్ష సంపదను పెంచే ప్రయత్నం చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కాలిపోయిన చెట్ల విషయంలో గీత కార్మికులకు ప్రభుత్వం నుండి సహకారం అందేలా చూస్తామన్నారు.
ఇంకా ఏం చేస్తానంటే తుమ్మలు కొట్టుకుంటాయి. తుమ్మలు కొట్టుకొని అమ్ముకోవడానికి నాకు తెలిసి ఆడ మొత్తం టోటల్గా పెట్టి మొత్తం 200 చిల్లర కడుతుంది.
నీళ్ళు పడితే ఏం
అంటే ఒక 80% కానీ రావన్న, ఒక 20% కానీ. ఇగో ఇట్లాంటి మొగ్గులు కొన్ని మొగ్గు పడతా ఉన్నాయి అక్కడ.
అదే నేను రోజు పడ్డది.
మేము 80, 90, 100 మనుషులు.
కాళ్ళు ఎన్ని మనిషికైనా సరే చాలు.
చాలు 6, 7, 8 వస్తాయి.
పొద్దున్న పరుపుదాలు
పద్దాలు 4 4 వస్తాయి, పద్దాలు 4.
10, 12.
నాలుగు పొదలు వస్తాయి, ఆరు పరపదాలు వస్తాయి సార్.
రోడ్డుకి ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయి రోడ్డుకి అమ్ముకుంటాం.
అంటే రోడ్డుకి మనం మూడు గుడిసెలు బ్రిడ్జ్ కాడ రైట్
గుడిసెలు ఉంటాయన్న, గుడిసెలు మన బొంగ రైట్ సైడ్
సార్.
అనేది మనదే 10.
తర్వాత మాట్లాడుతాం. చెట్లకు సంబంధించి నీళ్ళు ఉన్నాయి కానీ నీళ్ళు పెడితే ఏమైనా ప్రకృతే కాదు. ఒక బోర్ వేసి మరి నీళ్ళన్ని
కేడి తగ్గుతాయి. అట్లా అట్లా ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ఈ పాల
కట్టలేదు నాకు చెప్తున్నావు. నేనైతే 4 నెలలు ఎన్నో గుడి కట్టుకో మానవం లేదు, మళ్ళీ నన్ను అడుగుతున్నావు. గుడి మీరు కట్టుకునేదంటే నన్ను అంటే నేను నా కారణంగానే అట్లున్నది గుడి కట్టలేదు అన్నాడు. మాట్లాడితే నేను ఎక్సైజ్ సుబ్రహ్మణ్యం మాట్లాడినా ఎట్లా ఏంటంటే మన ప్లాంటేషన్ ఇస్తామా, ఏం చేస్తారు ఎట్లా అనేది అడుగుతున్నా.
వస్తాను వస్తాను.
గవర్నమెంట్లో దీన్ని ఆయన ఒక పద్ధతి తేవాల్సిన పద్ధతి తెస్తాం.
దొడ్డికాడ ప్రాబ్లం
జరిగా దానికి సంబంధించి ఎట్లా ఉండాలనేది గవర్నమెంట్ చేయగల ప్రయత్నం. బాట కావచ్చు, చెట్ల పెంపకం కావచ్చు, మిగతా ఖాళీ చెట్లు పెట్టుకోవచ్చు, నేను సూపరింటెండెంట్ మాట్లాడినా కాబట్టి చేద్దాం.
కావాలని అంటే పెట్టిర్రు.
అంటే వాళ్ళకు వాళ్ళ పట్ట ఇవి
పట్టగా గడ్డపారతో చంపుతారు వాటిని ఇట్లా.
శివార్లో ఉన్నటువంటి తాటి ఈతవనం గత 4 రోజుల క్రితం అగ్ని ప్రమాదానికి, అది ప్రమాదవశాత్తా లేదా ఎవరైనా కుట్రపూరితంగా చేసిరా, మొత్తానికి మాత్రం చెట్లు కాలిపోయినాయి. ఈ అంశం మీద ఇప్పటికే ఎక్సైజ్ అధికారుల దృష్టికి, పోలీసుల దృష్టికి వాళ్ళు కూడా తీసుకెళ్ళినారు. నేను కూడా చెప్పడం జరిగింది. నేను ఎక్సైజ్ శాఖ అధికారులను, ఫైర్ అధికారులను, అదేవిధంగా పోలీసు అధికారులను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక నేచురల్ ప్రకృతి సంపద, ఎండాకాలంలో ఇవి కూడా ప్రకృతి పరంగా ఎక్కడ కూడా అగ్నికి గురి కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది గీతా కార్మికుల ఉపాధికి సంబంధించినటువంటి అది పెట్టుబడి కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా చూడడంతో పాటుగా భవిష్యత్తులో ఈ వనాల పెంపుదలకు సంబంధించి కూడా ఎక్సైజ్ శాఖతో పాటుగా ప్రభుత్వంతో కూడా దానికి నీళ్ళ వసతి కావచ్చు, ఇతర అధికంగా ఇంకా ప్లాంటేషన్ తాటి ఈత మొక్కలు పెట్టడం ద్వారా కావచ్చు, దానికి ఉపాధి హామీ కింద నీళ్లు పోసేటువంటి కార్యక్రమం తీసుకొని ఎక్కువగా వృక్ష సంపదను పెంచేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. ప్రకృతి ద్వారా లభ్యమయ్యే దీన్ని ఎక్కడ కూడా కల్తీ లేకుండా ఇచ్చినట్టయితే అందరికీ ఆరోగ్యం రీత్యా కూడా మంచిది. కాబట్టి ఈ యొక్క వృత్తిని కాపాడుకుంటూ ఆ వృత్తిలో పుట్టిన బిడ్డగా దానికి సంబంధించి ఆ గీతా కార్మికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చూసుకోవడానికి ప్రభుత్వంలో నా యొక్క బాధ్యత నిర్వహిస్తా. ఈ కాలిపోయిన చెట్ల గురించి అధికారులకు చెప్పినా దాన్ని ఎట్లా అనేది మన ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళకి సహకారం అందించే ప్రయత్నం చేస్తాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.